బెజవాడలోని శైలజ థియేటర్ వద్ద క్రికెట్ దిగ్గజం ఎంఎస్ ధోని బర్త్డే వేడుకలను ఫ్యాన్స్ ఘనంగా నిర్వహించారు. అభిమానులు ముద్దుగా పిలుచుకునే మిస్టర్ కూల్ ధోని పుట్టినరోజు సందర్భంగా భారీ కటౌట్స్ ను ఏర్పాటు చేశారు. ఆ పక్కనే పవన్ కళ్యాణ్ కటౌట్స్ కూడా కనిపించాయి. అభిమానులు సీఎస్కే జెండాలు పట్టుకుని పాలాభిషేకాలు చేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. నలభై నాలుగవ వసంతంలోకి అడుగు పెడుతున్న ధోనికి నలభై నాలుగు కేక్స్ ని కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ధోని తెలుగు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత పది సంవత్సరాలుగా అనేక చోట్ల నిర్వహిస్తున్న ధోని పుట్టినరోజు వేడుకలను ఈసారి విజయవాడలో భారీ ఎత్తున అభిమానుల మధ్య జరుపుకోవడం విశేషం. మిస్టర్ కూల్ కెప్టెన్ ధోని కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నామని ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Janasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి మండలి రాజేష్ పాల్గొని కేక్ కట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, ఈ బర్త్డే వేడుకలు ఎలా జరిగాయి, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ముఖ్యంగా ఏదైతే ఆ, మాజీ భారత్ కెప్టెన్ గా వ్యవహరించినటువంటి ఎంఎస్ ధోని పుట్టినరోజు వేడుకలు ఈ రోజు విజయవాడలో అత్యంత వైభవంగా కూడా జరిపినటువంటి పరిస్థితి. M S Dhoni Telugu fans association ఆధ్వర్యంలో ఈ రోజు విజయవాడలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గతంలో అదేవిధంగా ఎంఎస్ ధోని పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఇదే విజయవాడలో అనేక చోట్ల నిర్వహించినప్పటికీ ఈ రోజు విజయవాడ గాంధీనగర్ వేదిక కూడా దాదాపు వెయ్యి మందికి అన్నదానం నిర్వహించారు. ప్రత్యేకించి ఎంఎస్ ధోని పుట్టినరోజు కార్యక్రమానికి సంబంధించి అనేక రకాలుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి ధోని సేవలను వారందరూ కూడా గుర్తు చేసుకున్నారు. ఎందుకంటే వరల్డ్ కప్ రెండు సార్లు అది ట్వంటీ ట్వంటీ కావచ్చు, ఆ ఏదైతే ఫిఫ్టీ ఓవర్స్ ఫార్మాట్ కి సంబంధించినటువంటి వరల్డ్ కప్ విషయంలో కావచ్చు, టెస్ట్ ఛాంపియన్షిప్ వ్యవహారంలో కావచ్చు, అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీ, ఇట్లా అనేక రకాల భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి ధోని పుట్టినరోజు వేడుకలు అభిమానులు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. దాదాపుగా నలభై నాలుగు సంవత్సరాల వసంతంలోకి ధోని అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఆ కార్యక్రమాల్లో ఆ విజయవాడ వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా చేశారు. అదేవిధంగా ధోని మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఐపీఎల్ ఆడాలని అభిమానులందరూ కూడా కోరుకున్నారు. ఎప్పుడు ధోని అడుగు పెట్టినా కూడా గ్రౌండ్ అంతా కూడా అలరించి తమదైన షాట్లతో ధోని ఆ అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ను చూసేందుకు అభిమానులు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ ధోని ఇప్పటికీ ఐపీఎల్ లో అలరిస్తూనే ఉన్నాడు కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఆడతారా లేదా అనేది ఒక సస్పెన్స్ గా ఉంది కాబట్టి పుట్టినరోజు కూడా ధోని అభిమానులు అలరించాలని వారందరూ కూడా కోరుకున్నారు. కానీ పుట్టినరోజు మాత్రం అత్యంత వైభవంగా అయితే జరిగింది. దాదాపుగా వెయ్యి మంది వరకు కూడా అన్నదానం నిర్వహించారని చెప్పుకోవచ్చు. Lakshmi.
Right Raj Kumar, thank you.